Breaking news చూస్తున్నాం. నటి Prathyusha కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. తాను నిందితుణ్ణి కాదని సుప్రీంకోర్టులో సిద్ధార్థరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. నిందితుడికి హైకోర్టు శిక్ష తగ్గించడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు Prathyusha తల్లి సరోజినీ దేవి. అయితే సరోజినీ దేవి పిటిషన్ను కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును అమలు చేయాలన్న సుప్రీంకోర్టు సిద్ధార్థరెడ్డికి రెండేళ్లు జైలు శిక్ష, యాభై వేల జరిమానాను సమర్థించింది. నాలుగు వారాల్లో లొంగిపోవాలని సిద్ధార్థరెడ్డికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గత ఇరవై నాలుగేళ్లుగా కోర్టులో Prathyusha కేసు నడుస్తోంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. సో నటి Prathyusha కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
సంధ్య, రెండు వేల రెండులో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన Prathyusha ఆత్మహత్య హత్య కేసుకి సంబంధించి కూడా సుప్రీంకోర్టులో ఈరోజు వాదనల తర్వాత ఈరోజు తీర్పును వెలువడించడం జరిగింది. అయితే రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున పురుగుల మందు తాగిన Prathyusha ఫిబ్రవరి ఇరవై నాలుగున చనిపోయినట్టుగా కూడా వైద్యులు ధృవీకరించడం జరిగింది. ఆ తర్వాత ఆమె ప్రియుడు, తోటి క్లాస్మేట్ అయిన సిద్ధార్థ రెడ్డి ఈ యొక్క ఆమెను హత్య చేసేందుకు కుట్ర పన్నాడు అంటూ కూడా ఆమె తల్లి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అప్పట్లో పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకుని విచారణ చేశారు. దీంట్లో అనేక మలుపులు అయితే తిరిగిన పరిస్థితి కనపడుతుంది. కేసు రెండు వేల రెండులో పిటిషన్ పైన ఇటు మెట్రోపాలిటన్ కోర్టు ఆయనకు ఐదేళ్ల జైలు శిక్ష, ఐదు వేల రూపాయల జరిమానాను విధిస్తూ మెట్రోపాలిటన్ కోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ ఒక తీర్పును సవాలు చేస్తూ సిద్ధార్థ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాదనలు, ఆధారాలను చూసిన తర్వాత హైకోర్టు ఆ రెండేళ్లకు ఒక తీర్పును సవరిస్తూ ఆ యాభై వేల జరిమానాను విధిస్తూ కూడా ఆయనకు ఆ సందర్భంగా తీర్పు చెప్పడం జరిగింది. అయితే దాన్ని కూడా సవాల్ చేస్తూ సిద్ధార్థ రెడ్డి రెండు వేల పన్నెండులో తాను కూడా బాధితుణ్ణి, మేమిద్దరం ఈ యొక్క లోకంలో ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఇద్దరము కలిసి ఆ నిర్ణయం తీసుకొని పురుగుల మందు తాగాము, కాబట్టి నన్ను ఇందులో దోషిగా చూడొద్దు అంటూ కూడా ఆయన రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ ఇటు Prathyusha తల్లి సరోజిని దేవి కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. శిక్షను పెంచాలి, section three not six, three not nine ప్రకారంగా సిద్ధార్థ రెడ్డికి ఇంకా శిక్షను పెంచాలి, హైకోర్టు ఇచ్చిన తీర్పు సరికాదు అంటూ కూడా ఆమె సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేసింది. ఈ రెండు పిటిషన్లు కూడా కలిపి సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టడం జరిగింది. గత నవంబర్లో తీర్పును రిజర్వ్ చేసింది. అయితే ఈ రోజు ఆ యొక్క జడ్జిమెంట్ను జడ్జిలు ప్రస్తావిస్తున్న సమయంలో అనేక అంశాలపైన కూడా వాళ్ళు కొంత ఈ యొక్క జడ్జిమెంట్ను ప్రకటించే సమయంలో చెప్పడం జరిగింది. దాదాపు ఏడు ఆధారాలను కూడా ఈ యొక్క విచారణ సందర్భంగా తాము పరిగణనలోకి తీసుకున్నాము. ఫో post mortem report, F S L report, స్థానిక వైద్యులు ఇచ్చిన రిపోర్టుతో పాటు పోలీసుల ఇన్వెస్టిగేషన్ని కూడా తాము పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఆ సందర్భంగా జరిగిన వాదనలకు సంబంధించి కూడా సిద్ధార్థ రెడ్డి కొన్ని విషయాలను దాచిపెట్టాడనేది కూడా కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలేంటి, ఎందుకు ఎటువంటి పరిస్థితిలో వీళ్ళిద్దరూ ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు అన్న దానిపైన కూడా సవీరణ సిద్ధార్థ రెడ్డి తరపున న్యాయవాదులు కోర్టుకు విన్నవించలేకపోయారు. అయితే Prathyusha సిద్ధార్థ రెడ్డితోటి పెళ్లికి ఒప్పుకున్నట్టుగా, అంటే సరోజినీదేవి ఎవరైతే Prathyusha తల్లి ఉందో ఆమె గతంలో కూడా పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భంలో కూడా సిద్ధార్థ రెడ్డితోటి తాను ప్రేమ వ్యవహారంలో ఉన్నట్టుగా తల్లికి చెప్పిందని, ఆ తల్లి కూడా ఈ యొక్క వీళ్ళిద్దరి ప్రేమకు తాను అంగీకరించినట్టుగా కూడా ఆమె తన వాంగ్మూలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆత్మహత్య చేసుకోవడంలో ఇది అర్థం లేని అంశము. కాబట్టి తమ కుమార్తెను సిద్ధార్థ రెడ్డి హత్య చేసేందుకు ఒక పథకం ప్రకారంగా తాను కూడా పురుగుల మందు తాగినట్టుగా నటించాడంటూ కూడా ఆమె గతంలో కూడా ఆ ఆరోపణలు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా అదే అంశాన్ని ఇటు Prathyusha తరపు న్యాయవాదులు కూడా ప్రస్తావించడం జరిగింది. సో కుటుంబంలో ఎటువంటి ప్రేమ వ్యవహారానికి అడ్డంకు లేని సమయంలో ఎందుకు పురుగుల మందు తాగాల్సి వచ్చింది అంటే ఆమె కెరియర్లో స్థిరపడుతున్న సందర్భంగానే ఆమె ఒక నటిగా స్థిరపడుతూ ఉంది. అప్పుడప్పుడే ఆఫర్స్ వస్తున్నాయి. ఇటు ఒక తెలుగు అమ్మాయి కావడము, తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటున్న సమయంలోనే ఆమె ఎదుగుదలను ఓర్వలేకనే ఆమె ప్రియుడు సిద్ధార్థ రెడ్డి యొక్క ఒక పథకం ప్రకారంగా తనను హత్య చేసేందుకే ఒక పథకాన్ని పన్నాడు అనేది కూడా గతంలో ఆ సిద్ధా సిద్ధార్థ రెడ్డికి వ్యతిరేకంగా Prathyusha తల్లి వాంగ్మూలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా సుప్రీంకోర్టు ఈరోజు పరిశీలనలోకి తీసుకోవడం జరిగింది. దాదాపు ఏడు పారామీటర్స్ని కూడా సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకుంది. ఆ బాడీలో ఉన్న విషం పర్సంటేజ్కి సంబంధించి ఇద్దరు కలిసి తా తాగి చనిపోవాలి అనుకున్నప్పుడు Prathyusha శరీరంలో ఎక్కువ శాతం ఎందుకు పాయిజన్ ఉంది, సిద్ధార్థ శరీరంలో ఎందుకు తక్కువ శాతం పాయిజన్ ఉంది అన్న దానిపైన కూడా ఇటు ఆ సిద్ధార్థ రెడ్డి తరపు న్యాయవాదులు దాన్ని నిరూపించలేకపోయారు. సిద్ధార్థ రెడ్డి ఒక పథకం ప్రకారంగానే ప్రత్యూషను హత్య చేసేందుకే తాను కూడా విషం తాగినట్టుగా నటించాడు అనేది కూడా భావించడం జరిగింది. అయితే హైకోర్టు ఇచ్చిన తీర్పునే ప్రస్తుతం సుప్రీంకోర్టు సమర్థించడం జరిగింది. ఇటు సిద్ధార్థ రెడ్డి పిటిషన్తో పాటు తల్లి సరోజినీదేవి పిటిషన్ని కూడా తోసిపుచ్చుతూ హైకోర్టులో ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పును అమలు చేసేందుకు తనను వెంటనే నాలుగు వారాల్లోగా కోర్టులో లొంగిపోవాల్సిందిగా కూడా ఈరోజు ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల రెండులో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసుకు సంబంధించి దాదాపు ఇరవై మూడేళ్లు ఒక తల్లి న్యాయ పోరాటం కోసం అనేక కోట్ల మెట్లు ఎక్కడం జరిగింది. మరి Prathyusha మరణానికి న్యాయం దక్కి తీరాలి అంటూ కూడా ఆమె అనేక సార్లు కూడా ఇటు ఆమె తన ఆవేదనను కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. సో ఈరోజు మరి హైకోర్టు తీర్పునే సుప్రీంకోర్టు సమర్థించడం, వెంటనే నాలుగు వారాల్లోగా సిద్ధార్థ రెడ్డిని లొంగిపోవాలంటూ కూడా సుప్రీంకోర్టు సూచించడంతో మరి ఆమె తల్లి ఏ విధంగా రియాక్ట్ అవుతుందనేది కూడా వేచి చూడాలి. సుప్రీంకోర్టులో దాదాపు రెండు వేల పన్నెండు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆమె తల్లి ప్రతి పేషీకి కూడా సుప్రీంకోర్టుకు రావడం జరిగింది. మరి ఇప్పుడు ఆమె హైదరాబాద్లోనే ఉన్నట్టుగా మనకు కూడా కొంత సమాచారం అందుతుంది. మరి ఆమె ఎటువంటి ఈ తీర్పుకు సంబంధించి ఆమె తృప్తి చెందుతారా, తన బిడ్డకు న్యాయం జరిగిందనేది ఆమె భావిస్తారా లేదా అనేది కూడా చూడాలి. మరి ఇటు సుప్రీంకోర్టు కూడా అనేక అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. సిద్ధార్థ రెడ్డికి సంబంధించి సెక్షన్ త్రీ జీరో సిక్స్ కానీ త్రీ జీరో నైన్ కానీ గతంలో ఇంప్లిమెంట్ చేయాలనేది కూడా ఇటు ఆమెను ఆత్మహత్యకు ఉసిగొల్పిన కేసులో ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ కింది కోర్టులు ఇచ్చిన తీర్పులో సుప్రీంకోర్టు కూడా ఆ హైకోర్టు తీర్పునే సమర్థిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నాలుగు వారాల్లోగా సిద్ధార్థ రెడ్డి కోర్టులో లొంగిపోవాలి. మరి ప్రత్యూషకు సంబంధించిన అంశంలో ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి సంధ్య.
అయితే గోపి, మనం చూసామంటే ఇంత సుదీర్ఘంగా సాగినటువంటి ఈ కేసుకి సంబంధించి అటు సిద్ధార్థరెడ్డి పిటిషను, ఇటు సరోజినీదేవి రెండు పిటిషన్లు కొట్టివేయడాన్ని ఎలా చూడాలి? అంటే తీర్పు వెలువరించేటువంటి టైంలో ఏ కేసుకి సంబంధించిన స్టడీ ప్రకారం ఈ తీర్పు వెలువరించారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయి?
అయితే దీంట్లో ప్రత్యూషకు సంబంధించిన ఆమె చనిపోయేటప్పుడు మరణ వాంగ్మూలాన్ని నమోదు చేయడం జరిగింది. అంటే ఆమె ప్రాణాలతోటే ఫిబ్రవరి ఇరవై మూడు ఆసుపత్రికి రావడం జరిగింది. ఆమె అపస్మారక స్థితిలో ఉన్నట్టుగా వైద్యులు చెప్పారు. మరి ఆ ఆ రోజు అంటే ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల రెండు నాడే ఆమె వాంగ్మూలాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. ఇరవై నాలుగు రోజు ఆమె చనిపోవడం జరిగింది. ఆ తర్వాత వారం రోజులకి సిద్ధార్థ రెడ్డి ఆయన స్పృహలోకి రావడం జరిగింది. ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత జరిగిన విషయాన్ని పోలీసులు ఆయన వాంగ్మూలాన్ని కూడా నమోదు చేశారు. మా ప్రేమకు పెద్దలు అంగీకరించట్లేదు కాబట్టే మేము ఆత్మహత్య చేసుకోవాలనుకున్నామనే విషయాన్ని సిద్ధార్థ రెడ్డి అప్పట్లో పోలీసులకు తెలియజేయడం జరిగింది. సో వీటన్నిటిని కూడా పోలీసులు కింది కోర్టులో ఈ యొక్క ఛార్జ్షీట్ నమోదు చేసిన సమయంలోనే ఆ ఛార్జ్షీట్లు వీటన్నిటిని కూడా పేర్కోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎక్కడైతే Prathyusha తల్లి సరోజిని దేవి వీళ్ళ వివాహానికి తాను అంగీకరించినట్టుగా కూడా ఆమె తన వాంగ్మూలాన్ని చెప్పడం జరిగిందో, దాంతో సిద్ధార్థ రెడ్డి ఒక పథకం ప్రకారంగానే ప్రత్యూషను హత్య చేసేందుకే ఈ యొక్క విషం తాగేయడం అనే నాటకాన్ని తెరలేపాడు అనేది కూడా ఆమె ఆ సందర్భంగా ఆరోపణలు చేయడం జరిగింది. సో వీటన్నిటిని కూడా కోర్టు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఇచ్చిన రిపోర్టు అందులో చాలా కీలక అంశాలను కూడా కోర్టు తన దృష్టిలోకి వచ్చినట్టుగా కూడా సుప్రీంకోర్టు ఈరోజు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. పోస్ట్మార్టం రిపోర్టు పోస్ట్మార్టం రిపోర్టులో బాడీలో నమోదైన విషయానికి సంబంధించిన ఆనవాలు, దాంట్లో ఉన్న పర్సంటేజ్ని కూడా సుప్రీంకోర్టు ఈరోజు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అన్ని ఆధారాలను ఎఫ్ఎస్ఎల్ ఏ విధంగా తన ఆ రిపోర్ట్ ఇచ్చిందో దాన్ని ఆధారంగా చేసుకోవడం జరిగింది. ఆమె తల్లి ఈ యొక్క ఈ Prathyusha సిద్ధార్థ రెడ్డి ప్రేమ వ్యవహారానికి తాను అంగీకరించిన తర్వాత విషాన్ని తాగించాల్సిన అవసరం ఏమొచ్చిందనేది కూడా ఆమె తల్లి గతంలో పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ను కూడా ఆధారంగా చేసుకున్నారు. ఇటు వైద్యులు ఇచ్చిన రిపోర్టు, తర్వాత forensic science laboratory post mortem report, పోలీసుల ఇన్వెస్టిగేషను, వీటన్నిటిని కూడా సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క విచారణ జరిపిన తర్వాత తీర్పును వెలువరించే సమయంలో ఏడు అంశాలను కూడా తాము పరిగణనలోకి తీసుకున్నట్టుగా కూడా ధర్మాసనం వెల్లడించడం జరిగింది.
Okay
ప్రత్యూషను ఉద్దేశపూర్వకంగానే సిద్ధార్థ రెడ్డి విషయం తాగించినట్టుగా కూడా ఇది ఇన్వెస్టిగేషన్ లో ప్రూవ్ అవ్వడం జరిగింది. కాబట్టి అయితే ఇటు సిద్ధార్థ రెడ్డి ఈ సంబంధించిన అంశంలో సరోజినీదేవి దాఖలు చేసిన పిటిషన్ ని సైతం సుప్రీంకోర్టు తోసిపుచ్చడం జరిగింది. హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఆ తీర్పును వెంటనే అమలు చేసేందుకు నాలుగు వారాల్లోగా సిద్ధార్థ రెడ్డిని అయితే కోర్టులో లొంగిపోమని మాత్రం సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. సంధ్య.
right Gopi.